అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మన ఫామ్కి సంబంధించిన Peru cross chicks sales video అండి. ఇది వచ్చేసరికి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మొత్తం నేను రెండు బ్యాచ్లు అయితే పెట్టాను. ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నాకు కాల్ చేయండి. సగం సగం చూసి మాత్రం దయచేసి కాల్ చేయమాకండి. సో ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు, ఇవి వచ్చేసరికి ఏంటంటే ఒక్కొక్కటి టూ మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలు. మొత్తం మనకు వచ్చేసరికి అరవై పిల్లల దాకా అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. సో ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసరికి పద్దెనిమిది వందలు పడుతుందండి. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. చాలామంది ఏంటంటే మేము పెట్టుకుంటాం అనుకుంటున్నారు. సో ఇక్కడ కాదండి, ఎవరైతే కొనుక్కుంటారో ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళే పెట్టుకోవాలి. ఒక మా దగ్గరే కాదు, అందరి దగ్గర ఎవరి దగ్గరైనా కానీ అంతే. ట్రాన్స్పోర్ట్ అనేది పిల్లలు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి టూ మంత్స్ ఏజ్ ఉన్నవి ఇవ్వండి డీటెయిల్స్ అనేవి. సో మళ్ళీ చెబుతున్నాను వినండి. ఒక పిల్ల పద్దెనిమిది వందలు పడుతుంది. బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా ఉంది. ఒకవేళ డిస్కౌంట్ అనేది వద్దు అనుకుంటే కనుక మనం వాటిని తగ్గట్టుగా ఏదో ఒకటి ఇస్తాము. ఫీడో మెడిసినో ఏదో ఒకటి మనం ఫ్రీగా ఇచ్చి పంపిస్తాము మనం వచ్చేసరికి పిల్లలతో పాటు. సో ఫ్రెండ్స్, మరి అదండి. ఇది వచ్చేసరికి రెండో బ్యాచ్. ఇవి వచ్చేసరికి ఏంటంటే నలభై ఐదు రో నలభై ఐదు నుంచి యాభై రోజుల వయసు మధ్యలో ఉన్న పిల్లలండి ఇవి వచ్చేసరికి. ఇవైతే మొత్తం మనకు వచ్చేసరికి యాభై పిల్లల దాకా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి పదిహేను వందలు పడుతుంది. ఇవి కూడా మనం బల్క్గా తీసుకున్న వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తాము. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంది. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఖర్చు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మరి ఇవ్వండి పిల్లలకు సంబంధించిన రేట్లు కానీ డీటెయిల్స్ కానీ మొత్తం ఇదండి. సో మీకు నచ్చితే కనుక ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, నాకు కాల్ కానీ మెసేజ్ కానీ డైరెక్ట్గా అయితే చేయొచ్చు. అలాగే మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ మధ్య కాలంలో సేల్స్ వీడియోస్ గురించి అడుగుతున్నారు. దయచేసి అడగమాకండి. మనం సేల్స్ అనేవి ఆపేసాం బయట వాళ్ళవి. కేవలం మా నా village boy farms సంబంధించినవి వస్తాయి మన ఛానల్ వచ్చేసరికి. So friends.